బోగస్ ఉద్యోగులు లక్ష, BRS హయాంలో భారీగా ప్రజాధనం దుర్వినియోగం. గత 10 ఏళ్లలో రూపాయలు 18,000 కోట్ల వృధా. ఇప్పటికే చాలా విభాగాల్లో గుర్తించిన అధికారులు రాష్ట్రంలో 4,93,820 మంది అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్. అయితే వివరాలు ఇచ్చింది 2,74,844 మంది మాత్రమే. ఈ నెల 25 లోపు పూర్తి వివరాలు ఇవ్వకపోతే జీతాలు కట్. ప్రభుత్వ శాఖల్లో పనిచేసే ప్రతి ఉద్యోగి వివరాలు సేకరిస్తున్న ప్రభుత్వం వారికి యూనిక్ నెంబర్స్ కేటాయింపు, అడ్డగోలు నియామకాలు ఇకపై బంద్. అయితే గత 10 సంవత్సరాలల్లా దాదాపు ఇప్పుడు 4,98,000, 4,93,000 ఉద్యోగాలు ఉంటే అందులో వివరాలు ఇచ్చింది 2,74,000 మంది ఇచ్చిర్రు. అయితే మిగతా ఎంతమంది దగ్గర దగ్గర ఇంకా 2 లక్షల చిల్లర వివరాలు ఇవ్వాల్సి ఉంది. ఈ నెల 25 వరకు వాళ్ళు వివరాలు ఇవ్వకుంటే వాళ్ళ జీతాలు కట్ అని చెప్పేసి ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నది. అయితే ఇప్పుడు వీళ్ళ ఎట్లా దొరుకుతున్నారు ఈ దొంగలంటే, వీళ్ళ ఆధారు, ఫోన్ నెంబర్ లింకప్ చేస్తే దాని ద్వారా దొరుకుతున్నారు. గతంలో 12,000 మంది మూడిట్ల అంటే 3 శాఖలలో ఉద్యోగాలు చేస్తున్నట్టు పేర్లు ఎక్కించారు గతంలో కూడా. అయితే ఇప్పుడు వీళ్ళందరూ ఎక్కడ ఉన్నారు? వీళ్ళు ఈ ఉద్యోగులంతా ఎట్లా వీళ్ళని రిక్రూట్ చేసుకున్నారు అంటే, అధికారులు ఉంటారు, అధికారుల ఇండ్ల దగ్గర, వాళ్ళ ఇండ్లల్లో డ్రైవర్గా, ఇండ్లల్లో పనికాడ ఇట్లా కూడా రిక్రూట్ చేసుకున్నారు. ఇక్కడ చేసుకొని వాళ్ళు కనపడరు, ఎందుకంటే వాళ్ళు ఇంటి దగ్గర పనిచేస్తుంటారు. జీతాలేమో ఆఫీసుల నుంచి జీతాలు కట్ చేస్తారు. మరి ఈ లక్షల జీతాలు తీసుకునేటోళ్ళు మరి వాళ్ళకి వాళ్ళ జీతాలలోకి వెళ్ళి ఇవ్వచ్చు కదా. ఎంతసేపటికి ప్రజల సొమ్ము ఎట్లా తిందామన్న ఆలోచనే ఉన్నది. అంటే గత ప్రభుత్వం 10 సంవత్సరాలలో చేసిన ఈ ఎంత అరాచకాలు ఉన్నాయంటే 1 2 అని కాదు. మళ్ళీ మీదికేమో నీతులు మాట్లాడుతందుకు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడతారు ఇంకా సిగ్గు లేకుండా. అంటే ఈ రకంగా దోపిడీలు చేసి ఈ రకంగా వాళ్ళని రిక్రూట్ చేసుకొని మళ్ళీ ఏంటంటే ప్రజలకు ఇవ్విస్తలేరు అవ్విస్తలేరు అని మాట్లాడుతారు. మరి ఈ రకంగా దోషిపెట్టి telangana ప్రభుత్వం ప్రజల సొమ్ముని దోసుకొని తిన్నాక ఏ రకంగా పనిచేయాలి ప్రభుత్వం, ఎట్లా పనిచేస్తుంది ఈ రకంగా మొత్తం డబ్బులంతా వృధా చేస్తుంటే? మరి వీళ్ళని మాత్రం ఖచ్చితంగా ఎట్లా దొరికించుకోవాలి, వీళ్ళని ఏ రకంగా దొరికించుకోవాలి, వీళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వీళ్ళ శాలరీలు ఎట్లా పోయినాయి, వీళ్ళ వివరాలు సేకరించి వీళ్ళని రిక్రూట్ చేసుకున్నది ఎవరు, ఏ అధికారి రిక్రూట్ చేసుకున్నాడు, ఆ అధికారికి ఎవరు ఆదేశాలు ఇచ్చిర్రు, ఏ మంత్రి చెప్పిండు గతంలో ఉన్న ఆయన, ఇవన్నీ తీసుకొని వీటి మీద చర్యలు తీసుకోవాలి. ఏం ఎవరు సొమ్మది? ఎక్కడి నుంచో వచ్చి అధికారం అప్పచెప్తే డబ్బుల కుప్ప మీద కూర్చొని ఇవాళ 8.5 లక్షల కోట్ల అప్పు, పాత మొత్తం కలిసి 10 లక్షల కోట్ల అప్పు చేసిపోయారు. మరి అప్పు ఎవడు తీర్పాలి? అప్పుతో పాటు ప్రజలకు సంక్షేమ పథకాలు, ఉచిత పథకాలు ఇవన్నీ ఎట్లా అందియాలి?
మళ్ళీ మీదికెళ్ళేమో వాళ్ళకి అది అందుతలేదు, ఇది అందుతలేదు అని మాట్లాడతారు. మరి ఈ రకంగా దోసుకున్నాక ఎట్లా అందుతాయి? మరి ప్రజలు మీరు కూడా ఆలోచన చేయాలి. అంటే ఉద్యోగాలు వేయరు, ఈ అవుట్సోర్సింగు, ఈ కాంట్రాక్టు పరంగా వాళ్ళని రిక్రూట్ చేసుకోవాలి, ఇళ్ళల్లో పనికి పెట్టుకోవాలి. ఒకడొకడేమో చెట్లకు నీళ్ళు పోస్తందుకు, ఇంటికాడ ఇంట్లో కూరగాయల సామాన్లు తెస్తందుకు, వాళ్ళ ఇంట్లో వాళ్ళ భార్యలకు డ్రైవర్లుగా, పిల్లలకు డ్రైవర్గా, స్కూలుకు దింపొస్తాందుకు తీసుకొస్తాందుకు ఒకరిని ఈ రకంగా రిక్రూట్ చేసుకొని telangana ప్రజల సొమ్ము ఇట్లా ఇట్లా వృధా చేసిర్రు ఈ దొంగలు. మళ్ళీ ఇంకా సిగ్గు లేకుండా ప్రజలలోకి వచ్చి మాట్లాడతారు, మేము సొక్కం శుద్ధ పూసలమని. సిగ్గుండాలి మళ్ళీ మాట్లాడుతందుకు. దీని మీద కూడా ఖచ్చితంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి, కఠిన చర్యలు తీసుకోవాలి. ఇవి చిన్న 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 ఏందది 18,000 కోట్ల రూపాయలు ఒక్కొక్క దగ్గర కనీసం లక్ష లక్షలు జరిగితేనే తీసుకుపోయి లోపలేస్తున్నారు కదా. మరి ఈ 18,000 కోట్ల అవినీతి మరి ఏం చేస్తారు, ఈ ప్రభుత్వం ఏం చేస్తుంది అనేది కూడా చూడాలి. ఎందుకంటే ఇప్పటి వరకు కూడా ఎన్నో స్కాములు బయటపడ్డాయి, ఒక్క స్కామ్ మీద కూడా చర్యలు తీసుకోలే. ఇంకెప్పుడు తీసుకుంటారు చర్యలు? ఈ చర్యలు తీసుకోకపోతా ఉంటే ఇంకా పేటరేగిపోతూ ఉన్నారు. ఆ పేటరేగిపోయేటోళ్ళని తోకలు కట్ చేయాలంటే కనీసం ఒక్కొక్క దాని మీద చర్యలు తీసుకుంటూ వస్తే ఇంకా వాళ్ళకి సిగ్గు వస్తుంది, కొత్తోళ్ళు చేయాలన్నా భయపడతారు. ఈ రకంగా చేయాలి ప్రభుత్వం.